సెయింట్ స్టీఫెన్ చర్చి పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో బ్రిటిష్ పాలన కాలంలో నిర్మించబడింది. బ్రిటిష్ కలెక్టర్ అయిన స్టీవెన్ రాంబోల్ డాకిన్ ఆధ్వర్యంలో ఈ చర్చి నిర్మాణం జరిగింది. ముఖ్యంగా ఈ చర్చి ఆంగ్లో ఇండియన్ సమాజం కోసం ఈ చర్చి నిర్మించబడింది. చర్చి నిర్మాణం కోసం ఉపయోగించిన వనరులు అలాగే వాటి యొక్క వివిధ కలప మైసూరు రాజైన టిప్పు సుల్తాన్ కోట నుండి తెప్పించారు. నిర్మాణంలో ఉన్నటువంటి ప్రధాన ఆకర్షణలు ఏమిటి అంటే, ఈ చర్చి యొక్క నిర్మాణం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రత్యేకంగా ఈ చర్చిలో గ్లాస్ విండోస్ మరియు పై కప్పులు చాలా ప్రత్యేకమైనవి. చర్చి విండోల్లో ఉన్నటువంటి రంగురంగుల గ్లాసులు, విండోలు వివిధ పవిత్ర సన్నివేశాలైనటువంటి దృశ్యాలను ఇవి.